నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఘన విజయం సాధించిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉన్నటువంటి Chandrababu నాయుడు ప్రధానంగా తెలంగాణపై నజర్ చేస్తున్నారు. అంటే తెలంగాణపై వాస్తవానికి ఫోకస్ పెంచారు. పార్టీ నేతలతో కూడా ఈరోజు కీలకమైనటువంటి సమావేశంలో Chandrababu నాయుడు పాల్గొన్నారు. మరోవైపు కార్యకర్తలతో పాటుగా సాధారణ ప్రజలతో కూడా ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్ వేదికగానే తెలంగాణ ప్రజల్ని కలిసినటువంటి పరిస్థితి. అంటే పార్టీ ముఖ్య నేతల సమావేశంలో కూడా పార్టీ భవిష్యత్ కార్యాచరణను కూడా ఆయన డిసైడ్ చేసినటువంటి పరిస్థితి, దిశానిర్దేశం చేశారు. ఇక అడ్హాక్ కమిటీ వేసి జిల్లాల వారీగా సభ్యత్వ నమోదు చేపట్టే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. అదేవిధంగా బూత్ స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు ఏర్పాటు చేసి కొంత పార్టీ స్ట్రెంగ్తన్ చేసే కార్యక్రమం పైన కొంత సీరియస్గానే ఫోకస్ చేశారు Chandrababu నాయుడు అని చెప్పాలి. వాస్తవానికి తెలంగాణలో టీడీపీకి బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉంది. ఖచ్చితంగా కూడా ఇక్కడ టీడీపీ పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. గతంలో ప్రయత్నాలు చేసినప్పటికి కూడా కొంత సఫలీకృతం అవ్వలేదు. తాజాగా ఇవాళ జరిగినటువంటి టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో కూడా తెలంగాణలో పార్టీ బలోపేతం పైనే కొంత సీరియస్గా చర్చ జరిగింది. ఇప్పటికే పది శాతానికి పైగానే ఓట్ బ్యాంక్ టీడీపీకి తెలంగాణలో ఉండటం, పార్టీని కొంత యాక్టివ్ చేయాలని కూడా Chandrababu నాయుడు ఇప్పటికే డిసైడ్ చేశారు. ఇక తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం తీసుకురావాలంటూ కూడా ఈ సమావేశంలో తీర్మానించారు. తెలంగాణలో త్వరలోనే పంచాయతీ ఎన్నికల దిశగా అడుగులు పడుతున్నటువంటి నేపథ్యంలో టీడీపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడం ద్వారా ఖచ్చితంగా క్యాడర్లో జోష్ పెరుగుతుందన్న ఆలోచనతో కొంత టీడీపీ కొంత తెలంగాణలో ముందడుగు వేసే పరిస్థితి కనిపిస్తుంది. అంటే పార్టీ ముఖ్య నేతలతో Chandrababu ఈ సమావేశంలో కూడా ఇవే అంశాలని ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా మెరుగైనటువంటి అవకాశాలు రావాలంటే ఖచ్చితంగా పార్టీని కొంత పూర్వవైభవం తీసుకొచ్చే దిశగా అడుగులు వేయాలంటూ కూడా, అంటే కార్యకర్తలు అండా ఉండాలని కోరినట్టుగా తెలుస్తుంది. ఈ సమావేశంలో Chandrababu పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే అంశంపైనే శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఇక తెలంగాణలో పార్టీ సభ్యత్వం పెంచుకునే క్రమంలోనే భాగంగానే సభ్యత్వ నమోదు ప్రారంభించాలని కూడా ఆయన వ్యూహాలు రచిస్తుంది. ఈ మేరకు ఇవాళ సమావేశంలో నిర్ణయాలు కీలకమైనటువంటి తీసుకున్నారు. అదే సమయంలో పార్టీని పటిష్టం చేసే క్రమంలో బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీల ఏర్పాటు పైన కూడా ఆయన ఫోకస్ చేశారు. మరోవైపు ఆ దిశగానే వాళ్ళ నాయకులకు మార్గదర్శకాలు కూడా చేయబోతున్నారు. ఇక మరో అంశం, స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా పోటీ చేసే అంశం పైన కూడా కొంత క్లారిటీ వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. ఇక నూతన అధ్యక్షుడి పైన కూడా Chandrababu నాయుడు అభిప్రాయ సేకరణ ఆ కార్యక్రమాల్లో ఉన్నటువంటి నాయకులతో అందరితో చేసుకునే అవకాశం ఉంది. తెలంగాణలో టీటీడీపీకి బీసీ నేతను అధ్యక్షుడిగా నియమించాలని Chandrababu భావిస్తున్నప్పటికీ కూడా అందులో భాగంగానే అరవింద్ కుమార్ గౌడ్ ప్రముఖంగా ఆ పేరు వినిపిస్తోంది. అయితే కొంత అభిప్రాయ సేకరణ తర్వాత కొంత క్లారిటీ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ అధ్యక్షుడు మాత్రం ఇంకా ఖరారు చేయాల్సినటువంటి అవసరమైతే ఉంది. మరోవైపు త్వరలో జరగబోతున్నటువంటి జీహెచ్ఎంసీ ఎన్నికలపైన కూడా టీడీపీ పోటీ చేయాలని కూడా ఇప్పటికే భావిస్తుంది. దీంతో ఈరోజు సమావేశంలో ఖచ్చితంగా Chandrababu అనేక కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాస్తవానికి ఏపీలో కూటమి విజయం అంటే టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలవడంతో కొంత విజయం పూర్తి స్థాయిలో భారీ బంపర్ మెజార్టీతో గెలిచినటువంటి నేపథ్యంలో సేమ్ ఫార్ములా తెలంగాణలో కూడా బీజేపీకి వ్యాక్యూమ్ ఉంది, జనసేనకి యూత్ ఫాలోయింగ్ ఉంది, మరోవైపు టీడీపీకి బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉంది. సో ఈ మూడు కలగలిపితే ఖచ్చితంగా స్థానిక సంస్థలు కానీ జీహెచ్ఎంసీ ఎన్నికలు కానీ కొంత విజయ దుందుబి మోగించి ఖచ్చితంగా ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా తెలంగాణలో నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఒక కూటమి ఖచ్చితంగా ఏర్పాటయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. తద్వారా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి కానీ Congress కానీ చెక్ పెట్టే అవకాశాలు లేకపోలేదని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. For more please watch hashtag U.